మనమందరం జ్యోతిష్యాన్ని ఎంతో కొంత నమ్ముతాం. మన జీవితంలోని మంచి చెడులకు గ్రహాల కదలికలే కారణమని భావిస్తాం. ఈ జ్యోతిష్య చక్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కొన్ని రాశుల వారికి అదృష్టం వెన్నంటే ఉంటే మరికొన్ని రాశుల వారికి కష్టాలు వెంటాడుతుంటాయి. అయితే Thula rasi మాత్రం ఈ రెండిటికి అతీతమైనదిగా వారికి అదృష్టం, అందం, ఐశ్వర్యం ఉన్నప్పటికీ వాటితో పాటే నరదృష్టి అనే పెద్ద శాపం కూడా వెంటాడుతూ ఉంటుంది. అసలు Thula rasi వారి జీవితం ఎందుకు ఇంత నాటకీయంగా ఉంటుంది? శుక్రుడి అండదండలు ఉన్నప్పటికీ వారి దిష్టి దోషం ఎందుకు అంతటా పట్టి పీడిస్తుంది? ఈ విషయాలను మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
రాశిచక్రంలో 7వ స్థానంలో ఉండే Thula rasiకి అధిపతి శుక్రుడు. వేదాల ప్రకారం శుక్రుడు రాక్షసులకు గురువు. కాని ఆయన జన్మించింది మాత్రం దేవతల వంశంలో. అందుకే ఆయనలో రాక్షసుల పట్టుదల, దేవతల సౌందర్యం రెండూ ఉంటాయి. శుక్రుడిని జ్యోతిష్యంలో ప్రేమ, అందం, లగ్జరీ, కళలు, భోగభాగ్యాలకు కారకుడిగా చూస్తారు. Thula rasi వారిపై శుక్రుడి ప్రభావం ఎంత బలంగా ఉంటుందంటే అది వారి నరనరాల్లో, వారి ఆలోచనా విధానంలో, వారి జీవనశైలిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రాశిలో పుట్టిన వారికి సహజంగానే ఒక కళాత్మక హృదయముంటుంది. వారు అందాన్ని ఆరాధిస్తారు. వారు వేసుకునే బట్టల నుండి వారు ఉండే ఇంటి వరకు ప్రతీదీ ఎంతో కళాత్మకంగా, చూడముచ్చటగా ఉండాలని కోరుకుంటారు. వారి ఇల్లు ఒక మ్యూజియంలా, వారి ఆఫీస్ ఒక ఆర్ట్ గ్యాలరీలా ఎంతో అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఇది కేవలం డబ్బుతో వచ్చేది కాదు, అది వారి పుట్టుకతో వచ్చిన అభిరుచి. శుక్రుడి ఆశీస్సుల వల్ల వారు ఏ పని చేసినా అందులో ఒక ప్రత్యేకమైన ముద్ర వేయాలని ప్రయత్నిస్తారు. ఈ అద్భుతమైన వ్యక్తిత్వం, ఆకర్షణీయమైన రూపం వారిని సమాజంలో ఉన్నత స్థానంలో నిలబెడతాయి. వారు ఎక్కడికి వెళ్ళినా 10 మందిలో ప్రత్యేకంగా నిలుస్తారు. శుక్రుడి కటాక్షం ఉంటే చాలు, ఎంతటి పేదవాడైనా సరే ఉన్నత శిఖరాలను అధిరోహించగలడు అనడానికి Thula rasi వారే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. Thula rasi వారికున్న ఈ ప్రత్యేకతే వారికి కొన్నిసార్లు శత్రువుగా మారుతుంది. వారు అందరిలా కలిసిపోవడానికి ఇష్టపడరు. వారి ఆలోచనలు, వారి పనులు, వారి జీవనశైలి అన్నీ భిన్నంగా ఉంటాయి. వారు నడిచే దారి కూడా ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటారు. ఉదాహరణకు, అందరూ ఒకే రకమైన కార్లు కొంటే వారు మాత్రం తమ అభిరుచికి తగ్గట్టుగా చాలా రేర్గా దొరికే మోడళ్లు ఎంచుకుంటారు. వారి హెయిర్ స్టైల్, వారి డ్రెస్సింగ్ సెన్స్ అన్నీ కూడా ఇతరులను ఇట్టే ఆకర్షిస్తాయి.
ఈ ఆకర్షణే వారికి నరదృష్టి లేదా దిష్టి తగలడానికి ప్రధాన కారణం. మన సమాజంలో ఒకరి ఎదుగుదలను, ఒకరి ఆనందాన్ని చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. తులారాశి వారి విజయాన్ని, వారి విలాసవంతమైన జీవితాన్ని, వారి అందాన్ని చూసినప్పుడు కొంతమంది మనస్ఫూర్తిగా అభినందిస్తే చాలామంది మాత్రం అసూయతో రగిలిపోతారు. ఆ అసూయతో కూడిన చూపులే వారికి ఒక నెగటివ్ ఎనర్జీలా తగులుతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ నరదృష్టి ఎంత ప్రమాదకరమైనదంటే అది ఏనుగును కూడా కింద పడేయగలదు అంటారు. అంటే ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నవారినైనా వారి పతనానికి ఇది కారణం కాగలదు. అందుకే తులారాశివారు తరచుగా అనారోగ్యాల బారిన పడటం, చేస్తున్న పనులలో ఆటంకాలు రావడం, ఆర్థికంగా నష్టపోవడం వంటివి జరుగుతుంటాయి. విచిత్రం ఏమిటంటే ఈ దిష్టి దోషం బయటివారికన్నా సొంత బంధువుల నుండే ఎక్కువగా తగులుతుంది. తులారాశివారు తమ కుటుంబంలో ఎంతో గౌరవంగా ఒక ప్రత్యేక స్థానంలో ఉంటారు. అందరి మంచి చెడులు చూసుకుంటారు. కాని వారిది చాలా సున్నితమైన మనస్తత్వం. ఎవరైనా తమ మాట వినకపోయినా, తమకు నచ్చనిది చేసినా తట్టుకోలేరు. అప్పుడు చిన్న చిన్న గొడవలు మొదలవుతాయి. ఆ సమయంలో బంధువులు వారి గురించి చెడుగా మాట్లాడటం, వారిని విమర్శించడం చేస్తారు. దీనినే నరఘోష అంటారు. ఈ మాటల ప్రభావం వారిపై చాలా ఎక్కువగా ఉంటుంది. తులారాశివారు పైకి ఎంతో ధైర్యంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. వారి మనసులో ఎంత తుఫాను చెలరేగుతున్నా బయటకు మాత్రం ఒక చిరునవ్వుతూ అందరినీ పలకరిస్తారు. వారి మర్యాద, వారి పద్ధతి అందరినీ ఆకట్టుకుంటాయి. కాని ఈ మంచితనమే కొంతమందికి నచ్చదు. వారిని చూసి వీరికి ఏ లోటూ లేదు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు అని అసూయపడతారు. తులారాశివారు అంత తేలిగ్గా ఎవరికీ లొంగరు. వారిలో విపరీతమైన పోటీతత్వం ఉంటుంది. వారు ఏ రంగంలో ఉన్నా అందులో నంబర్ 1 స్థానంలో ఉండాలని కోరుకుంటారు. వారికి లోక జ్ఞానం కూడా ఎక్కువే. ఎవరితో ఎలా మాట్లాడితే తమ పని అవుతుందో వారికి బాగా తెలుసు. చాలా పద్ధతిగా ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వెళతారు. వారు ఎంచుకునే వృత్తులు కూడా వారి వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. రాజకీయాలు, సినిమా, మీడియా, లలిత కళలు, ఫ్యాషన్ డిజైనింగ్, న్యాయవాద వృత్తి వంటి రంగాలలో వారు బాగా రాణిస్తారు. ఎందుకంటే ఈ రంగాలలో ప్రజలతో మమేకమవ్వాలి, అందంగా కనిపించాలి, ఆకర్షణీయంగా మాట్లాడాలి. ఈ లక్షణాలన్నీ తులారాశి వారిలో పుట్టుకతోనే ఉంటాయి.
అయితే ఈ రంగాలలో వారు ఎంత వేగంగా ఎదుగుతారో అంతే వేగంగా శత్రువులను కూడా సంపాదించుకుంటారు. వారి విజయం ఇతరుల కళ్లలో నిప్పులు పోస్తుంది. ఇక డబ్బు విషయంలో వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు. రూపాయి రూపాయి కూడబెట్టి ఇల్లు, కార్లు, ఆస్తులు వంటివి సంపాదించుకుంటారు. వారి ఆర్థిక ఎదుగుదల కూడా ఇతరులకు కంటగింపుగా మారుతుంది.
ప్రేమకు కారకుడైన శుక్రుడు అధిపతి కావడంతో తులారాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. వారు ప్రేమలో ఆదర్శాన్ని వెతుకుతారు. తమ భాగస్వామి తమలాగే అందంగా, తెలివిగా, ఉన్నతంగా ఉండాలని కోరుకుంటారు. ఈ పరిపూర్ణమైన ప్రేమ కోసం వెతుకుతూ కొన్నిసార్లు తప్పుడు వ్యక్తులను నమ్మి మోసపోతారు. వారు గొడవలకు దూరంగా ఉండాలని కోరుకుంటారు. అందుకే తమ బంధంలో ఏమైనా సమస్యలు వచ్చినా వాటిని సర్దుబాటు చేసుకుని ముందుకు వెళ్లడానికి ప్రయత్నిస్తారు. కాని ఈ స్వభావమే వారిని కొన్నిసార్లు బలహీనులుగా చేస్తుంది. మొత్తం మీద చూస్తే తులారాశివారి జీవితం ఒక పూల పాన్పు కాదు, అది ముళ్ల కిరీటం లాంటిది. శుక్రుడి వల్ల వారికి అందం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కాని అవే వారికి సమాజంలో అసూయను, శత్రువులను కూడా పెంచుతాయి. వారి జీవితం ఒక వజ్రం లాంటిది. వజ్రం భూమిలో నుండి తీసినప్పుడు మామూలు రాయిలాగే ఉంటుంది. దానిని సానదెట్టి కోస్తేనే దాని విలువ, దాని మెరుపు బయటకు వస్తాయి. అలాగే తులారాశి వారు కూడా జీవితంలో ఎదురయ్యే ఈ దిష్టిదోషాలను, అసూయలను, కష్టాలను తట్టుకుని నిలబడినప్పుడే వారి నిజమైన ప్రతిభ, వారి నిజమైన విలువ ప్రపంచానికి తెలుస్తుంది. సరైన దైవచింతన, పాజిటివ్ ఆలోచన విధానంతో వారు ఈ నెగటివ్ ఎనర్జీల నుండి తమను తాము కాపాడుకుంటే వారిని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరెవరికీ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.